Gautami grammar school, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy ఈరోజు దర్శిపట్నం, రాజంపల్లి గ్రామాల్లో పర్యటించారు. దర్శిలోని కొత్తపాలెనికి చెందిన ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన పార్టీ కార్యకర్త చీమలదిన్నె నాగార్జున కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం రాజంపల్లికి చెందిన ఇటీవల గుండెకు స్టంట్ వేయించుకుని ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న గొర్ల గోపాల్ను ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి పరామర్శించారు. ఈ పర్యటనలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.